Hello friends, welcome to J D Academy YouTube channel. ఈరోజు మనం కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ చూద్దాం, బిట్స్ అన్నమాట. ప్రాచీన భారతదేశ చరిత్రకు సంబంధించినటువంటి సెకండ్ టాపిక్ ఏంటది? ఆర్యుల యుగం. ఓకే, సో మా వాయిస్ క్లియర్గా ఉంటే friends, okay, voice is clear, so confirm చేయండి friends. Good evening. Knowledge is power. Okay, fine, voice is clear I think. So మనం భారతదేశ చరిత్రను తీసుకుంటే మూడు భాగాలుగా విభజించిన అని చెప్పాను, రైట్? ప్రాచీన భారతదేశ చరిత్ర, మధ్యయుగ భారతదేశ చరిత్ర, as well as modern history. So ఈరోజు మనం సింధు నాగరికత తర్వాత వచ్చినటువంటి ఆర్యుల నాగరికతకు సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాం. వీళ్ళ యొక్క పీరియడ్ వచ్చేసి మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ బీసీ నుంచి సిక్స్ హండ్రెడ్ బీసీ వరకు ఉంటుంది. ఓకే, దీనినే మనం వేదకాలం అని కూడా అంటారు. ఓకే, దీనినే మనం వేదకాలం లేదా ఆర్యుల యుగం అని కూడా అంటారు. ఓకే, మనం క్వశ్చన్స్లోకి వెళ్ళిన కొద్దీ క్లియర్గా ఉంటుంది మనకు. Let us start. ఆర్యులు మధ్య ఆసియా నుంచి వచ్చిన వారు అని అన్నది ఎవరు? కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయన్నమాట. ఆర్యులు ఎవరు అనేది అప్పటి వరకు సింధులు సింధిలో ఉన్నటువంటి కాలంలో సింధు ప్రజలను ఓడించి ఆర్యులు వచ్చారు. సో వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారనే దాని మీద కూడా మనకు కొన్ని క్వశ్చన్స్ రావడం జరిగింది. ఇక్కడ క్వశ్చన్ వచ్చేసి ఆర్యులు మధ్య ఆసియా నుంచి వచ్చిన వారు అని అన్నది ఎవరు అంటే right answer is Max Muller. Okay, మనకు ఆర్యుల గురించి బిట్టు ఒకవేళ అడిగితే మ్యాక్స్ ముల్లర్ గురించి అడగచ్చు. ఓకే, ఇతను మనకు ఇతను సంస్కృత పండితుడు. యాక్చువల్గా ఋగ్వేదాన్ని మన ఇంగ్లీష్లోకి తర్జుమా చేసిన అతని వ్యక్తి ఎవరు? Max Muller. Okay, very important. So ఆర్యులు మధ్య ఆసియా నుంచి వచ్చిన వారు అన్నది ఎవరు అంటే మ్యాక్స్ ముల్లర్. ఇతను జర్మనీ వ్యక్తి, సంస్కృత పండితుడు కూడా ఇతను. ఓకే, అండ్ ఇంకో ఇంపార్టెంట్ మ్యాక్స్ ముల్లర్ గురించి చూసుకుంటే మనం ఋగ్వేదాన్ని ఆంగ్లంలోకి తర్జుమా చేసినటువంటి వ్యక్తి. ఓకే, ఇది కూడా చాలా ఎగ్జామ్లో అడిగినటువంటి పాయింట్. నెక్స్ట్, ఆర్యులు టిబెట్ నుంచి వచ్చిన వారు అని అన్నది ఎవరు? ఇది కూడా మనకు చాలా ఎగ్జామ్లో అడిగినటువంటి bit. So right answer Dayananda Saraswati. Next, ఆర్యులు ఆర్కిటిక్ ప్రాంతం నుంచి వచ్చిన వారు అని అన్నది ఎవరు? ఆర్యులు ఆర్కిటిక్ ప్రాంతం నుంచి వచ్చిన వారు అని అన్నది ఎవరు అనేది చూస్తే మనకు రైట్ ఆన్సర్ వచ్చేసి తిలక్. ఇతను బాలగంగాధర్ తిలక్. ఇతని యొక్క గ్రంథం వచ్చేసి మనకు the home of Aryans, Arctic the home of Aryans అనే గ్రంథాన్ని రచించడం జరిగింది. ఓకే, ఆర్యులు యుగంను ఎన్ని యుగాలుగా విభజించడం జరిగింది? అంటే రెండు యుగాల, మూడు యుగాల, నాలుగు, ఐదు. అంటే ఇక్కడ మనం చూసుకోవాలి, ఆర్యులు ముఖ్యంగా ఆర్యుల పీరియడ్లో ఏం జరిగిందంటే వేదాలు రాయడం జరిగింది. ఓకే, సో వేదాలకు ముందు తర్వాత అనే దాన్ని విభజించడం జరిగింది. అంటే రైట్ ఆన్సర్ is రెండు యుగాలు, తొలి వేదకాలం, మళ్ళీ వేదకాలం. అంటే తొలి వేదకాలం అని వేదాలకు ముందు, తర్వాత మళ్ళీ వేదకాలం అని జరగడం ఉంది. తొలి వేద కాలంలో యుద్ధాలు వేటి గురించి జరిగేవి యాక్చువల్గా? అంటే తొలి వేద కాలంలో యుద్ధాలు వేటి గురించి జరిగేవి అంటే గోవుల కోసమా, గడ్డి భూముల కోసమా, లేదా రెండా, లేదా రాజ్యాల విస్తరణ కోసమా? అంటే రైట్ ఆన్సర్ గోవుల కోసం మరియు గడ్డి భూముల కోసం. మలివేద కాలంలో యుద్ధాలు వేటి గురించి జరిగేవి? సో రైట్ ఆన్సర్ రాజ్యాల విస్తరణ కోసం. ఓకే, ఫస్ట్ పీరియడ్లో మనకు తొలివేద కాలంలో ఏం జరిగింది అంటే ప్రధానంగా గోవులు మరియు గడ్డి భూముల కొరకు యుద్ధాలు జరిగితే, సెకండ్ వచ్చేసి రాజ్యాల విస్తరణ కోసం జరిగింది. గోవులు మరియు గడ్డి భూముల కోసం జరిగే యుద్ధాలను ఏమని పిలిచేవారు? Very important. గోగ్న, గవిస్తి, గోపతి, బలి. సో ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ మనకు. గోవులు మరియు గడ్డి భూముల కోసం జరిగే యుద్ధాలను ఏమని పిలిచేవారు అంటే తొలివేద కాలంలో గవిస్తి అని పిలిచేవారు. ఓకే, రాజ్యాల విస్తరణ కోసం జరిగే యుద్ధాలను ఏమని పిలిచేవారు? రాజ్యాల విస్తరణ కోసం జరిగే యుద్ధాలను ఏమని పిలిచేవారు అంటే మహా సంగ్రామాలు అని పిలిచేవారు. ఓకే, ఈ మహా సంగ్రామాలోనే చిన్న చిన్న రాజ్యాలని పోయి పదహారు మహారాజ్యాలు ఏర్పడడం జరిగింది. వాటిని మహాజనపదాలు అని అంటారు. ఓకే, అది మనకు నెక్స్ట్ టాపిక్. అంటే ఆర్యుల తర్వాత వచ్చినటువంటి పీరియడ్ లేదంటే జ్ఞానోదయ కాలాన్ని మనకు చెప్పుకోవచ్చు. అక్కడ మనకు పదహారు జనపదాలుగా విభజించడం జరిగింది భారతదేశం మొత్తం. అందులో మెయిన్ ఇంపార్టెంట్ మగధ రాజ్యం. అది నెక్స్ట్ టాపిక్. ఇది ఇది ఆర్యుల యుగం.
యజ్ఞ యాగాదుల గురించి తెలియజేసే వేదం క్రింది వానిలో ఏది? వేదాలు ఎన్ని రకాలు అది కూడా అడుగుతారు. సో యాక్చువల్గా ఏంటంటే ఈ వేద సాహిత్యం అంటారు. ఆర్యుల నాగరికతను మనం ఎలా తెలుసుకుంటాం అంటే సాహిత్యం ఆధారంగా సాహిత్యం ఆధారంగా నేర్చుకుంటాం ఆర్యుల గురించి. సో ఇక్కడ సాహిత్యం అంటే ఇది వేద సాహిత్యం ఎన్ని భాగాలుగా విభజించడం అనేది కూడా ఇంపార్టెంట్. ఓకే, ఇక్కడ యజ్ఞయాగాదుల గురించి తెలియజేసే వేదం ఏంటిది అంటే యజుర్వేదం. ఓకే ఓకే మంత్రతంత్రాల గురించి మంత్రతంత్రాల గురించి తెలియజేసే వేదం క్రింది వానిలో ఏది అంటే అథర్వణ వేదం. అసలు వేదాలు ఎన్ని రకాలు అంటే నాలుగు. వేద సాహిత్యం మొత్తం ఎన్ని భాగాలుగా విభజించడం జరిగింది? Very important. ఎన్ని భాగాలు? ఎనిమిది భాగాలుగా వేద సాహిత్యం అనేది విభజించడం జరిగింది. అవి ఏంటి అంటే ఫస్ట్ వన్ వేదాలు. ఇవి మనకు నాలుగు ఉన్నాయి. ఏంటి అది? ఋగ్వేదం అని, యజుర్వేదం అని, సామవేదం అని, అథర్వణ వేదం అని, రైట్. అలాగనే వేదాంగాలు అవి ఎన్ని ఉన్నాయి మనకు? ఆరు ఉంటాయి. తర్వాత బ్రాహ్మణములు ఎన్ని? ఏడు ఉంటాయి. పురాణాలు పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి. అరణ్యకములు ఏడు ఉంటాయి. ఉపవేదాలు నాలుగు ఉంటాయి. ఉపనిషత్తులు వన్ నాట్ ఎయిట్ ఉంటాయి. ఇతిహాసాలు రెండే ఉన్నాయి మనకు, రైట్. ఇది మొత్తం వేద సాహిత్యాన్ని ఎన్ని భాగాలుగా విభజించడం జరిగింది అంటే ఎనిమిది భాగాలుగా. ఉపనిషత్తులు మొత్తం ఎన్ని అంటే నూట ఎనిమిది. ఏ వేదం సంగీతం గురించి తెలుపుతుంది? మొత్తం వేదాలు ఎన్ని? నాలుగు అని చెప్పాను. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఈ నాలుగు వేదాలలో ఏ వేదం సంగీతం గురించి తెలుపుతుంది అంటే సామవేదం. వేదాలు మొత్తం ఎన్ని? నాలుగు, right. Arctic the home of Aryans గ్రంథ రచయిత ఎవరు? Dayanand Saraswati, Balagangadhar Tilak, Sampurna Anand, A C Das. So Arctic the home of Aryans గ్రంథ రచయిత ఎవరు అంటే మనకి బాలగంగాధర్ తిలక్. నెక్స్ట్ ఉపవేదాలు. ఉపవేదాలు ఎన్ని అంటే నాలుగు. ఏంటి అవి? ఆయుర్వేదం, గాంధర్వ వేదం, ఇది సంగీతానికి సంబంధించింది. ఆయుర్వేదం లైఫ్, సైన్స్ ఆఫ్ లైఫ్ అంటే మనిషి యొక్క. తర్వాత శిల్పవేదం, ఇది వచ్చేసి వాస్తు సంబంధించింది. అండ్ ధనుర్వేదం, ఇది యుద్ధ విద్యలకు సంబంధించింది. సో ఉపవేదాలు మొత్తం ఎన్ని అంటే నాలుగు. వచ్చేసి ఏంటి అంటే ధనుర్వేదం, గాంధర్వ వేదం, శిల్పవేదం అండ్ ఆయుర్వేదం. బ్రాహ్మణములు మొత్తం ఎన్ని? సో బ్రాహ్మణములు మొత్తం ఎన్ని అంటే ఏడు. ఓకే, నెక్స్ట్ ఋగ్వేదంను ఆంగ్లంలో తర్జుమా చేసినది ఎవరు? నేను ఫస్ట్ క్వశ్చన్లోనే చెప్పాను ఇది. ఓకే, ఋగ్వేదంను ఆంగ్లంలో తర్జుమా చేసినది ఎవరు అంటే మ్యాక్స్ ముల్లర్. ఓకే, ఆంగ్లంలో ఋగ్వేదంను ఆంగ్లంలో తర్జుమా చేసినది ఎవరు అంటే మ్యాక్స్ ముల్లర్. వేదాంగాలు, వేదాంగాలు మొత్తం ఎన్ని అంటే ఎన్ని చెప్పాను? ఆరు. ఇవి ఏంటి అంటే శిక్ష, నిరుక్త, జ్యోతిష్య, వ్యాకరణ, ఛందస్స, కల్ప. ఇవి ఇంపార్టెంట్ వేదాంగాలు. ఏంటి ఏంటి? కల్ప, ఛందస్సు, వ్యాకరణం, జ్యోతిష్య, నిరుక్త, శిక్ష. ఒక్కొక్క దాని గురించి కూడా మళ్ళీ మనకు డీటెయిల్గా అడుగుతారు ఎగ్జామ్స్లో, అంటే మనం ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్ని బట్టి మారుతూ ఉంటుంది. ఓకే, నెక్స్ట్, ఋగ్వేదంలోని ఏ మండలంలో గాయత్రి మంత్రం గురించి ఉండడం జరిగింది? ఋగ్వేదంలోని ఏ మండలంలో గాయత్రి మంత్రం గురించి ఉంది అంటే మూడవ మండలం. ఇక్కడ ఋగ్వేదంలో మొత్తం ఎన్ని మండలాలు ఉన్నాయంటే పది మండలాలు ఉన్నాయి మనకు. ఓకే, పురాణాలు మొత్తం ఎన్ని అంటే పద్దెనిమిది. విష్ణు పురాణం అని, మత్స్య పురాణం అని, వాయు పురాణం అని, ఇలా మొత్తం మనకు పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి. అరణ్యకములు మొత్తం ఎన్ని? అరణ్యకములు మొత్తం ఎన్ని అంటే ఏడు. ఓకే, అందులో మనకు చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇవి మనకి ఏంటంటే ఎక్కువగా ఇది బ్రాహ్మణులకు సంబంధించినటువంటి అరణ్య అరణ్యంలో ఉన్నటువంటి బ్రాహ్మణులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అరణ్యకములు మోస్ట్లీ. ఋగ్వేదమును ఎన్ని అధ్యాయాలుగా విభజించడం జరిగింది అంటే ఇంతకుముందుకే చెప్పాను పది, అంటే పది మండలాలుగా విభజించడం జరిగింది. ఋగ్వేదంలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? ఇది గతంలో చాలా ఎగ్జామ్ టీఎస్పీఎస్సీ కానీ ఏపీపీఎస్సీ ఎగ్జామ్లో అడిగినటువంటి బిట్. ఋగ్వేదంలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి అంటే థౌజండ్ ట్వంటీ ఎయిట్. ఓకే, మొత్తం ఎన్ని ఉన్నాయి? Thousand twenty eight. Arya సంస్కృతిని దక్షిణ భారతదేశానికి వ్యాప్తి చేసినటువంటి వారు ఎవరు? ఇది ఇంపార్టెంట్. ఆర్య సంస్కృతిని అప్పటి వరకు ఆంధ్రాలో సారీ దక్షిణ వైపు లేదు ఆర్య సంస్కృతి. సో మొట్టమొదటిసారిగా ఎవరు వ్యాప్తి చేశారు అంటే మనకి అగస్త్యుడు, అగస్త్య మహాముని. అగస్త్య మహాముని ఆర్య సంస్కృతిని దక్షిణ భారతదేశానికి తీసుకురావడం జరిగింది.
ఆర్యుల మొట్టమొదటి దండయాత్రికుడు ఎవరు? దివదాసుడు ఆర్ వైదేహుడు, అగస్త్యుడు, త్రిసదాస్యుడు. ఇక్కడ ఆర్యుల మొట్టమొదటి దండయాత్రికుడు ఎవరు అంటే దివదాసుడు. ఇతను మనకి ఏమైందంటే సప్త సింధు, సప్త సింధు అంటే ఏడు సింధు నదుల యొక్క ఏడు నదుల మధ్య ఉన్నటువంటి సాంబార్ అనే రా రాజ్య ఏమంటారు నాయకుడిని అంటే రాజుని ఓడించి రావడం జరిగింది. సో ఆర్యుల మొట్టమొదటి దండయాత్రికుడు ఎవరు అంటే దివదాసుడు. దివా కాదు, దివదాసుడు, స్పెల్లింగ్ మిస్టేక్. సో దివదాసుడు ఎక్కడ వచ్చాడు మొట్టమొదటిసారిగా అంటే సింధు ప్రాంతం, సింధు ప్రాంతం ఏడు నదుల మధ్య. ఓకే, ఆర్య సంస్కృతిని తూర్పు భారతదేశానికి వ్యాప్తి చేసినటువంటి వారు ఎవరు? ఇది మనకు వైదేహుడు, వెరీ ఇంపార్టెంట్. వైదేహుడేమో తూర్పుకి వ్యాప్తి చేస్తే అగస్త్యుడు దక్షిణానికి ఆర్య సంస్కృతిని వ్యాపించడం జరిగింది. ఓకే, ఋగ్వేదంలోని పదవ మండలం అయినటువంటి పురుష సూక్తం మొట్టమొదటిసారిగా దేన్ని ప్రస్తావించడం జరిగింది? ఓకే, దేన్ని ప్రస్తావించడం జరిగింది ఋగ్వేదంలోని పదవ మండలం అంటే ఆప్షన్స్ గాయత్రి మంత్రం, దశరాజగణ యుద్ధం, వర్ణ వ్యవస్థ, సోమ గురించి వివరించడం జరిగిందా? అంటే మన వర్ణ వ్యవస్థ అంటే కులం ఏర్పడింది, కులం గురించి వర్ణించినటువంటి వర్ణ వ్యవస్థ గురించి చెప్పినటువంటి ఋగ్వేదంలోని మండలం ఏది అంటే పురుష సూక్తం. ఓకే, నెక్స్ట్, తొలివేద కాలంలో కవల పిల్లలుగా పిలువబడే సభా సమితిలను ఏ వేదంలో పేర్కొనడం జరిగింది? ఇది ఇంపార్టెంట్ మనకు, సభా సమితి. ఓకే, సభా సమితి గురించి చాలా ఇంపార్టెంట్ మనకు. సో ఏ వేదంలో చెప్పడం జరిగింది సభా సమితి గురించి అంటే అథర్వణ వేదం. యాక్చువల్గా తొలి వేద కాలంలో ప్రజలు రాజుకు సపోర్ట్ చేసేవారు. సో రాజుకి సలహాలు ఇవ్వడం కోసం, ఓకే, రాజుకి సలహాలు ఇవ్వడం కోసం ఎవరిస్తారు సలహాలు అంటే ఆ రాజ్యంలో ఉన్నటువంటి కుటుంబ పెద్దలు అందరూ ఒక దగ్గరికి వచ్చి ఏమంటారు, ఆక్రమణల గురించి, అంటే రాజ్యం యొక్క ఆక్రమణల గురించి ఇన్ఫర్మేషన్ సారీ సలహాలు ఇస్తేనేమో దాన్ని సభ అని, సాధారణ పరిపాలనకు సంబంధించిన సలహాలు ఇస్తే దాన్ని సమితి అంటారు. ఈ సభా సమితి మీద చాలా ఇంపార్టెంట్, వీటిని ట్విన్స్ అంటారు, కవల పిల్లలు, వెరీ ఇంపార్టెంట్. ఓకే, తొలివేద కాలంలో. ఈ క్రింది వానిలో తొలివేద కాలంలో ఏది ఆక్రమణకు సంబంధించిన సలహాలు సూచనలు రాజానికి ఇచ్చేది? వెరీ ఇంపార్టెంట్, ఇప్పుడే చెప్పాను.
క్రింది వానిలో తొలివేద కాలంలో ఏది ఆక్రమణలకు సంబంధించిన సలహాలు సూచనలు రాజానికి ఇచ్చేది అంటే సభ. రెండోది, క్రింది వానిలో తొలివేద కాలంలో ఏది సాధారణ పరిపాలనకు సంబంధించిన సలహాలు సూచనలు రాజానికి ఇచ్చేది అంటే సమితి. వీటిని మనం ట్విన్స్గా పేర్కొనడం జరిగింది. తొలివేద కాలంలో మహిళల సమస్యలకి సంబంధించిన సలహాలు సూచనలు రాజానికి ఇచ్చే మహిళా మండలి పేరు ఏంటిది అంటే విధాత. యాక్చువల్గా మహిళలు ఈ విధాత సభలోను అండ్ సభలో మాత్రమే పాల్గొనేవారు, అంటే సమితిలో వీరు లేరు. ఓకే, మహిళలు మహిళలకు సమితిలో ప్రవేశం లేదు. ఓకేనా, ఓన్లీ సభ మరియు విధాతలో మాత్రమే ఉండేవారు మహిళలు. మలివేద కాలంలో అతిథికి గోవు మాంసంతో విందు ఇచ్చుటను ఏమందురు? గోగ్న, గవిస్తి, విధాత, బలి. So right answer is గోగ్న. గోగ్న అంటే వెరీ సింపుల్, ఇది మలివేద కాలంలో ఉండేది. మలివేద కాలంలో ఎవరైతే అతిథి వస్తాడో ఇంటికి వారికి గోవు మాంసంతో విందు ఇచ్చేవారు అన్నమాట. తొలివేద కాలంలో రాజన్కు తెగ సభ్యులు స్వచ్ఛందంగా ఆయన ఖర్చుల కోసం స్వచ్ఛందంగా ఇచ్చే సహాయాన్ని ఏమంటారు? అంటే ఆ రాజ్యంలో ఉన్నటువంటి తెగ సభ్యులు స్వచ్ఛందంగా ఆయన ఖర్చుల కోసం అందించేదాన్ని ఏమంటారు అంటే బలి అనేవారు. ఓకే, తొలివేద కాలంలో ఎంతమంది దేవతలను పూజించారు అంటే మనకు అప్రాక్సిమేట్లీ థర్టీ త్రీ ముప్పై మూడు దేవతలను పూజించడం జరిగింది. తొలివేద కాలంలోని సమితి యొక్క ప్రధాన విధి ఏంటిది? వెరీ ఇంపార్టెంట్, సభా సమితి గురించి చెప్పాను. అందులో సమితి యొక్క ప్రధాన విధి ఏంటిది అని అడిగారు. ఫస్ట్, రాజానికి సలహాలు ఇవ్వడం, రాజని ఎన్నుకోవడం, గ్రామ రక్షణ, పైవేవి కావు. ఇక్కడ తొలివేద కాలంలోని సమితి యొక్క ప్రధాన విధి ఏంటి అంటే రాజానికి సలహాలు ఇవ్వడం, కానీ అది ప్రధానమైన విధి కాదు. యాక్చువల్గా ప్రధానమైన విధి ఏంటిదంటే రాజన్ని ఎన్నుకోవడం. ఓకే, ప్రపంచంలో మొట్టమొదటి సంగీత పుస్తకం ఏది? ప్రపంచంలోని మొట్టమొదటి సంగీత పుస్తకం ఏంటిదంటే జెండా అవెస్తా. ఓకే, మరి భారతదేశంలో మొట్టమొదటి సంగీత పుస్తకం అంటే సామవేదం. సత్యమేవ జయతే అనే పదాలు ఏ ఉపనిషత్తులో ఉన్నాయి? ఓకే, మొత్తం ఉపనిషత్తులు ఎన్ని అని చెప్పాను? One not eight. అందులో సత్యమేవ జయతే అనే పదాలు ఉన్నటువంటి ఉపనిషత్తు ఎన్ని అంటే ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. రైట్ రైట్ ఆన్సర్ ముండక ఉపనిషత్తు, ముండకోపనిషత్తు.
సతి గురించి ఏ వేదంలో పేర్కొన్నారు? సతి గురించి ఏ వేదంలో పేర్కొన్నారు? యజుర్వేదం, అథర్వణ వేదం, సామవేదం, ఋగ్వేదం. So right answer is Atharvana వేదం. అథర్వణ వేదంలో సతి గురించి వివరించడం జరిగింది. చరిత్రకారులు క్రాకింగ్ ఆఫ్ ఫ్రాక్స్ అని ఏ వేదంను వర్ణించడం జరిగింది? వెరీ ఇంపార్టెంట్, గ్రూప్ లెవెల్లో అడిగినటువంటి బిట్ ఇది. ఆప్షన్స్ యజుర్వేదం, అథర్వణ వేదం, సామవేదం అండ్ ఋగ్వేదం. సో చరిత్రకారులు క్రాకింగ్ ఆఫ్ ఫ్రాక్స్ అని ఏ వేదంలో వర్ణించారు అంటే ఋగ్వేదంని. ఓకే, పురాణాలను ఏ కాలంలో రచించడం జరిగింది? ఆర్యుల కాలంలో, గుప్తుల కాలంలో, మౌర్యుల కాలంలో, సింధు నాగరికత కాలంలో. Very important, very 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 important, confuse చేసే బిట్ పురాణాలు. సో వేద నాగ వేద సాహిత్యం అంతా మనం ఆర్యుల కాలంలో వచ్చింది కదా అని చెప్పి టక్మని ఆర్యుల కాలం అని టిక్ చేస్తాం. కానీ వాస్తవానికి పురాణాలు ఎప్పుడు రచించడం జరిగింది అంటే గుప్తుల కాలంలో. ఓకే, వరిని వేదాల్లో ఏమని పిలిచేవారు? ఆప్షన్స్ కృష్ణయ, వ్రీహి, ఆయా, నియోగ. సో వరిని వేదాల్లో ఏమని పిలిచేవారు అంటే వ్రీహి. ఓకే, నెక్స్ట్, మలివేద కాలంలో మొత్తం ఎన్ని వివాహ పద్ధతులు ఉన్నాయి? వెరీ ఇంపార్టెంట్ ఈ వివాహ పద్ధతుల గురించి. వీటి మీద నేను అన్నిటి మీద చేశానో తెలియదు, బట్ మలివేద కాలంలో మొత్తం ఎన్ని వివాహ పద్ధతులు ఉన్నాయి అంటే ఎనిమిది రకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి. అవి నేను షార్ట్గా చెప్తాను. బ్రహ్మ వివాహం, దైవ వివాహం, ఆర్ష వివాహం, గాంధర్వ వివాహం అండ్ ప్రజాపత్య వివాహం, అసుర వివాహం, రాక్షస వివాహం, పైశాచ వివాహం. ఇక్కడ రెండు వివాహాలు మాత్రం చాలా ఇంపార్టెంట్, టూ మ్యారేజెస్. ఒకటి రాక్షస అండ్ పైశాచ వివాహం. ఈ రెండు కూడా సిమిలర్గా ఉంటాయి. ఏంటంటే బలవంతంగా అమ్మాయిని తీసుకొని పెళ్లి చేసుకోవడం, అమ్మాయిని తీసుకెళ్ళి పోయి పెళ్లి చేసుకోవడానికి రెండు సేమ్. కాకపోతే ఏంటంటే యువతి ఇష్టంతో తీసుకెళ్ళి పెళ్లి చేసుకుంటే అది రాక్షస వివాహం. యువతి ఇష్టం లేకపోయినా అమ్మాయిని తీసుకెళ్తే దాన్ని పైశాచిక వివాహం అంటారు. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇవి రెండు చాలా సిమిలర్గా ఉంటాయి. ఒకటి రాక్షస అండ్ రెండు పైశాచిక వివాహం. ఓకే, రాక్షస వివాహం అనేది యువతి ఇష్టంతో తీసుకెళ్ళి పెళ్లి చేసుకోవడం, యువతి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవడాన్ని పైశాచిక వివాహం అంటారు. ఓకే, కొనుగోలు ద్వారా జరిపే వివాహంని ఏమంటారు? అంటే ఇచ్చి పెళ్లి చేసుకోరు, అమౌంట్ ఇచ్చి, దాన్ని ఏమంటారు అంటే మనం అసుర వివాహం అని అంటారు. ఒక ఎద్దు ఒక ఆవును కన్యాశుల్కంగా ఇచ్చి జరిపే వివాహంని ఏమంటారు? ఒక ఎద్దు ఒక ఆవును, ఓకే, దాన్ని ఏమంటారు అంటే మనం అర్స వివాహం అని అంటారు. ఓకే, బ్రాహ్మణులకు దక్షిణకు బదులుగా ఇంట్లో యువతిని ఇచ్చి జరిపే వివాహంని ఏమంటారు? అంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్రాహ్మణులను యాగం చేయమని ఇంటికి పిలుస్తాం అనుకో, అప్పుడు అమౌంట్ ఇవ్వకుండా అంటే మనీ ఇవ్వకుండా దక్షిణానికి బదులుగా ఇంట్లో ఉన్నటువంటి యువతిని ఇచ్చి పెళ్లి చేయడాన్ని దక్షిణగా, అంటే యువతిని దక్షిణగా ఇచ్చి చేయడాన్ని ఏ వివాహంగా అంటారు అంటే దాన్నే మనం దైవ వివాహం అని అంటారు. ఓకే, గాయత్రి మంత్రం ఎవరికి సంబంధించినటువంటి మంత్రం అంటే ఉషస్సు. అంటే ఉషస్సు అంటే వీళ్ళు పెట్టిన ఉషస్సు అంటే ఎవరు అంటే పొద్దు పొద్దున సూర్యకిరణాలు వస్తాయి కదా, వాటిని ఉషస్సుగా పిలవడం జరిగింది. సో సావిత్రిదేవి, అలాగే అతిథి, తర్వాత సోమ, ఇవన్నీ కూడా దేవుళ్ళ పేర్లు. సో ఇక్కడ ఈ గాయత్రి మంత్రం ఎవరికి సంబంధించింది అంటే సావిత్రి దేవికి సంబంధించింది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఓకే, రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే ఇప్పటి నుంచి రావడం జరుగుతుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలుపొచ్చు. ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా అడగచ్చు. మీకు ఎలాంటి బిట్స్ అంటే బిట్స్ కావాలా, థియరటికల్ పార్ట్ కావాలా, ఇప్పుడు ఇలా బిట్స్ పెట్టి కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం సరిపోతుందా, సో దాన్ని బట్టి మీరు ఏమన్నా చెప్తే I will try to provide.